Hello guys, welcome to my channel MystiPulse. Mount Kailash ప్రపంచంలో ఇప్పటివరకు ఈ పర్వతాన్ని ఎవరూ ఎక్కలేకపోయారు. ఎవరో కొద్దిమంది ప్రయత్నించినా వెళ్ళిన వారు తిరిగే రాలేదంటూ ఉంటారు. ఈ kailash పర్వతం చుట్టూ 6 పర్వతాలతో ఉండి చూడటానికి తామర పువ్వును తలపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఆ 6 పర్వతాల అవుటర్ సర్కిల్లోకి కానీ ఇన్నర్ సర్కిల్లోకి వెళ్ళిన వారు ఎవరూ లేరు. అందుకే ఆ kailash పర్వతం పైన ఏముందో ఎవరికీ తెలియదు. కొంతమంది పర్వతారోహకులు ఆ పర్వతం 90 డిగ్రీల కోణంలో ఉండడం వల్ల దాన్ని ఎక్కలేకపోతున్నాం అంటూ, దాన్ని ఎక్కడం అంత ఈజీ కాదు అంటూ చెప్తున్నారు. kailash పర్వతం ఒక మామూలు పర్వతం అయితే కాదు. హిమాలయాల్లో ఏ పర్వతానికి లేని విశిష్టత ఈ kailash పర్వతానికే సొంతం. మనిషి మేధస్సుకి అందని ఎన్నో అద్భుతాలు, రహస్యాలు ఈ kailash పర్వతంపై ఉన్నాయి. ఈ kailash పర్వతం నాలుగు వైపులా నాలుగు రంగుల్లో, నాలుగు ఆకారాల్లో కనిపిస్తూ ఉంటుందని చెబుతూ ఉంటారు. ఎల్లప్పుడూ మంచుతో కప్పబడి ఉండి వెండి వర్ణంలో కనిపించే kailash పర్వతం సూర్యుని కిరణాలు పర్వతాన్ని తాకగానే బంగారం, స్ఫటికం, నీలం వంటి వర్ణాల్లో కనిపిస్తుందంటూ చెబుతారు. kailash పర్వతం ప్రత్యేకమైన రూపంలో కనిపిస్తుందంటూ ఒకవైపు గుర్రం, ఇంకోవైపు సింహం, మరోవైపు ఏనుగు, మరోవైపు నెమలి రూపాల్లో కనిపిస్తుందంటూ చెబుతారు. చైనా kailash పర్వతంపై ప్రయోగాలు చేయడానికి రెండుసార్లు ప్రయత్నించి హెలికాప్టర్లను పంపింది. అవి మధ్యలోనే కూలిపోవడంతో చైనా kailash పర్వతం జోలికి వెళ్ళడం మానేసింది. 1926లో ఒక బ్రిటిష్ వ్యక్తి kailash పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించి మధ్యలోనే తిరిగి వచ్చేశాడు. ఆ తరువాత 1936లో రోబర్ట్ టిచ్ అనే వ్యక్తి కూడా ఈ పర్వతాన్ని ఎక్కడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఆ తర్వాత 1950 నుంచి 1980 వరకు చైనా ఆ పర్వతాన్ని ఎక్కడానికి ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదు. 1980లో రైన్హోల్డ్ అనే వ్యక్తికి ఆ పర్వతాన్ని ఎక్కే పర్మిషన్ ఇచ్చింది. కానీ అతను దాన్ని వదిలేసుకున్నాడు. ఆ తర్వాత 2001 వరకు kailash పర్వతాన్ని ఎక్కే ప్రయత్నం ఎవరూ చేయలేదు. 2001లో స్పెయిన్కి చెందిన ఒక టీంకి చైనా పర్మిషన్ ఇచ్చింది. కానీ kailash పర్వతం హిందూ మత నమ్మకాలతో ముడిపడి ఉందంటూ దాన్ని అధిరోహించే పర్మిషన్ ఎవరికి ఇవ్వకూడదంటూ ఇంటర్నేషనల్గా ప్రెజర్ చేశారు. దాంతో చేసేదేం లేక చైనా పర్మిషన్ వెనక్కి తీసుకుంది. ఇకపై kailash పర్వతాన్ని ఎక్కే పర్మిషన్ ఎవరికీ ఇవ్వకూడదని చైనా నిర్ణయం తీసుకుంది. 1950లో చైనా సైన్యం టిబెట్లో అడుగుపెట్టిన తర్వాత చైనా బార్డర్లో జరిగిన గొడవల కారణంగా kailash పర్వత దర్శనం చేసే తీర్థయాత్రను 1950 నుంచి 1978 వరకు ఆపేశారు. 1978 తర్వాత మళ్ళీ kailash పర్వత దర్శనానికి పర్మిషన్ ఇచ్చింది చైనా.
రావణుడు ఆత్మలింగాన్ని పొందడం కోసం తన 10 తలల్ని నరికి శివుడికి ఆహుతి చేశాడు. అప్పుడు రావణుని రక్తంతో నిండి ఒక సరస్సు ఏర్పడింది. అదే రాక్షసాల సరస్సు. ఇది కైలాస పర్వతానికి చేరువలో పశ్చిమంగా ఉంటుంది. మానస సరోవర సరస్సుకి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ రాక్షస సరస్సు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా mount kailash దగ్గరలోనే ఉన్నాయి. అయితే మౌంట్ కైలాష్ని ఇప్పటి వరకు ఎవరూ ఎందుకని ఎక్కలేకపోయారు అనే విషయాలకు వస్తే, అక్కడ ఎటువంటి నావిగేషన్ పనిచేయదు. మ్యాప్లో టార్గెట్ లొకేషన్ మార్క్ చేసుకుంటే అది కంటిన్యూస్గా మారుతూ వస్తుంది. అక్కడ కాంపాస్ కూడా పనికిరాదు. మనం వాడే ఏ టెక్నాలజీ అక్కడ పనిచేయదు. రష్యాకి చెందిన పర్వతారోహకుడు సర్కిల్ రియాకో ఈ పర్వతాన్ని ఎక్కేటప్పుడు తనకు జరిగిన అనుభూతిని గురించి చెబుతూ, అతను మౌంట్ కైలాష్కి దగ్గరగా వెళ్ళే కొద్దీ తన గుండె కొట్టుకునే వేగం పెరగడం గమనించానని, ఒక్కసారిగా శరీరం మొత్తం వీక్గా మారడం గమనించానని, వెంటనే భయం వేసి అక్కడి నుంచి వెనక్కి వచ్చేసానని చెప్పాడు. అంతకుముందు ఆ తర్వాత కూడా ఆ పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి ఈ సంఘటనలు ఎదురయ్యాయంటూ వారు కూడా గుండె కొట్టుకునే వేగం పెరగడం గమనించామని, అంతేకాకుండా జుట్టు ఇంకా గోర్లు కూడా వేగంగా పెరగడం మొదలయ్యాయని వారు చెప్పారు. ఈ సంఘటనల కారణంగా mount kailash ఈనాటికి ఒక mystery గా మిగిలిపోయింది.